om shanti. ఈరోజుటి మురళీ తారీఖు మే 10, 2025. శివ భగవాన్ వాచ. మధురమైన పిల్లలు, జ్ఞాన పాయింట్లను స్మృతిలో ఉంచుకుంటే సంతోషంగా ఉంటారు. మీరిప్పుడు స్వర్గద్వారం ముందు నిల్చొని ఉన్నారు. బాబా ముక్తి, జీవన్ముక్తులకు మార్గం చూపిస్తున్నారు. ప్రశ్న: మీ రిజిస్టర్ను సరిగ్గా ఉంచుకునేందుకు ఏ గమనం తప్పకుండా ఉండాలి? సమాధానం: మనస వాచ కర్మణ ఎవరికీ దుఃఖమివ్వలేదు కదా అని గమనం ఉంచుకోవాలి. మీ స్వభావాన్ని చాలా ఫస్ట్ క్లాస్గా, మధురంగా ఉండాలి. మాయ మీ ముక్కు చెవులను పట్టుకొని ఇతరులకు దుఃఖమిచ్చే ఏ పని చేయించరాదు. దుఃఖం కలిగిస్తే చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. రిజిస్టరు చెడిపోతుంది. పాట: నయనహీనులకు మార్గమును చూపించండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తమ శ్రేష్ఠ అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు ఎంత సాధ్యమైతే అంత అశరీరిగా అయ్యే అభ్యాసమును చేయాలి. శరీర అభిమానాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ఎవ్వరి నామరూపాలు గుర్తుకు రాకూడదు. ఈ శ్రమ చేయండి. రెండో పాయింట్, మీ నడవడికల చార్టును ఉంచండి. ఎప్పుడూ అసురీ నడవడికలు ఉండరాదు. హృదయపూర్వకమైన సత్యతతో నిర్మోహులుగా అయ్యి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయు సేవలో మునిగిపోవాలి.
వరదానము: మాయ యొక్క రాయల్ రూపం యొక్క బంధనాల నుండి ముక్తులుగా, విశ్వజీతులుగా, జగజ్జీతులుగా అవ్వండి. వివరణ: నా పురుషార్థం, నా ఇన్వెన్షన్ అనగా అన్వేషణ, నా సేవ, నా టచింగ్, నా గుణాలు మంచివి, నా నిర్ణయ శక్తి చాలా మంచిది. ఈ నాది అన్న భావనయే రాయల్ మాయ యొక్క రూపం. మాయ ఎటువంటి గారిడి చేస్తుందంటే నీదిని కూడా నాదిగా చేసేస్తుంది. అందువలన ఇప్పుడు ఇటువంటి అనేక బంధనాల నుండి ముక్తులుగా ఒక్క తండ్రి యొక్క సంబంధంలోకి వచ్చారు అంటే మాయాజీతులుగా అయిపోతారు. మాయాజీతులే ప్రకృతి జీతులుగా, విశ్వజీతులుగా మరియు జగజ్జీతులుగా అవుతారు. వారే ఒక్క సెకండులో అశరీరీ భవ యొక్క ఆదేశాన్ని సహజంగా మరియు స్వతహాగా కార్యంలో ఉపయోగించగలరు. స్లోగన్: ఎవరైతే ఎవరి నెగిటివ్నైనా పాజిటివ్గా మార్చగలరో వారే విశ్వ పరివర్తకులు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. మీ స్వస్వరూపం పవిత్రత, స్వధర్మము అనగా ఆత్మ యొక్క మొదటి ధారణ పవిత్రత, స్వదేశము పవిత్ర దేశం, స్వరాజ్యము పవిత్రమైన రాజ్యం, స్వంత స్మృతి చిహ్నము పరమ పవిత్ర పూజ్యులు, కర్మేంద్రియాల అనాది స్వభావం సుకర్మ. ఇది సదా స్మృతిలో ఉంచుకుంటే చాలు, శ్రమ మరియు హఠము నుండి విడుదలైపోతారు. పవిత్రతను వరదాన రూపంలో ధారణ చేసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.